Wait, wait, sir. Wait, Sami, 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 second. Ayyappa, Ayyappa, second, Sami. Wait, Ayyappa, Ayyappa, ఎట్లా ఉన్నావు? Sami, Sami, second, Sami. Wait, wait, Sami. Sami, Sami, please.
ప్రద్యుమ్నాయ నమః,
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
శుభాభ్యాం శోభనేమూర్తే అద్య బ్రహ్మణః
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపభరతవర్షే భరతఖండే దండకారణ్యే గోదావర్యాः దక్షిణే తీరే శాలివాహనయుగే రామక్షేత్రేస్మిన్ వర్తమానే వ్యావహారికే చాంద్రమానేనాస్య ప్రభవాది శ్రీసంవత్సరాణాం मध्ये మంత్రపుర విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే హేమంత్ ఋతౌ మార్గశీర్షమాసే కృష్ణపక్షే
వైవత్సంతరే కలియుగే జంబూద్వీపే వరఖండే గోదావర్యాः దక్షిణే తీరే శాలీపాంతికే బౌద్ధావతారే అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది శ్రీసంవత్సరాణాం मध्ये సునవసనామసరే దక్షిణాయనే హేమంతరో మార్గశమాసే కృష్ణపక్షే పంచమ్యాం శుభవరసరः భౌమవసరిక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ అస్యాం శుభ యజమానస్య
వాసరः వాసరస్థో శుభ భౌమవాసరయుక్తాయాం శుభనక్షత్రయోగ శుభకరణ యోగనిష్టాయామస్యాం శుభతిథౌ యజమాన్యస్య
గోత్ర
నల్లకట్ల గోత్రోద్భవస్య శ్రీమాన్ వెంకటేశ్వరరావు నామధేయస్య తస్య ధర్మకాంతాయాः లక్ష్మీ సౌభాగ్యవతి సవితమ్మ నామ్న్యాः తస్య దంపత్యోः కుమారస్య జగదీశాయి నామధేయస్య తస్య సహ కుటుంబానాం బంధువర్గాణాం చంద్రబాబు నాయుడు గారు
సవితమ్మన కుమారస్య సర్వేషాం యజమానస్య కుటుంబవర్గాణాం దీర్ఘాయుష్య యజమానస్య గోత్రోద్భవస్య చంద్రబాబు ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సర్వేషాం కుటుంబవర్గాణాం దీర్ఘాయుష్యావృద్ధి ద్వారా సర్వానుకూల్యర్థం
తస్య రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీమాన్ చంద్రబాబు నాయుడు నామధేయస్య తస్య ధర్మకాంతాయ భువనేశ్వరి నామ్న్యः సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్యైశ్వర్యతాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం సమర్పయామి.
విశేష ధ్వజానందయోహాద్యమధ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వాసుదేవాయ నమః, మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
పుణ్యశ్లోకాయ మంగళం. అదే ఇందిరారమణ
నమః. ఇందిరారమణ గోవింద సమర్పయామి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ప్రార్థనాం సమర్పయామి.
ప్రార్థనాం సమర్పయామి.
ఈ ధ్వజం అంటే ఈ ఒక్కొక్కటిలోనూ ఒక్కొక్కటేనో ఆయన వస్తూనే ఉంటారు. ఈ ధ్వజంలో విశేషం ఏమంటే ధ్వజంలో విశేషంగా మొట్టమొదటి వాణి అంటే సరస్వతి బ్రహ్మదేవుడు, మధ్యలో లక్ష్మీనారాయణుడు, అగ్రంలో గౌరీ శంకరులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు స్వరూపమైనటువంటి ధ్వజం. ఈ ఎక్కడైనా ఎవరైనా కానీ అందరూ గర్భాలయంలో పోలేరు. ఈ ఏ దేవాలయంకి వచ్చినా కూడా ఈ ధ్వజస్తంభం తలపెట్టి నమస్కారం చేస్తే స్వామి పాదాలు నమస్కారం చేస్తారు. అందుకే ప్రతి దేవస్థానంలో కూడా ధ్వజం ఉండాలని చాలా విశేషం. ఈ ధ్వజాన్ని నమస్కారం చేస్తే సమస్త దేవతలకు నమస్కారం చేసిన ఫలం. అటువంటి ఫలం మీకు, మీ కుటుంబానికి, ఈ లోక కళ్యాణానికి, గ్రామానికి, రాష్ట్రానికి కావాలని మనస్ఫూర్తి ఆశీర్వచన.
ఆచమనీయం సమర్పయామి. స్వామియే ఆపద్బాంధవనే అనాథరక్షకనే విల్లాలి వీరనే వీరమణికంఠనే పంపాతీరవాసినే శబరిగిరివాసనే ఇరుముడి ప్రియనే ఆపద్బాంధవనే అనాథరక్షకనే సుబ్రహ్మణ్య సోదరినే గణపతి సోదరినే హరిహర సుతనే నెయ్యాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఈశ్వరీ వీర్యో భవ మహాలక్ష్మీ మహేశ్వరి శారదా భువనేశ్వరి ఇదంతే సౌభాగ్యం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఈశ్వరీవ వీర్యో భవ మహాలక్ష్మీ మహేశ్వరి శారదా భువనేశ్వరి ఇదం తే సౌభాగ్యం ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శత సంవత్సరం దీర్ఘమాయుః
సమస్త సన్మంగళాని భవంతు.
మంగళాని భవంతు.
స్వామి, మన అదృష్టం కొద్దీ మన ఊరి ఆడబిడ్డ, మన ఆడపడుచు మినిస్టర్గా రావడము మనం చేసిందే పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఎక్కడో మినిస్టర్ ఉన్నారంటే ఆ మినిస్టర్ దగ్గరికి ఇట్లా పక్కకు పోవాలన్నా మన అదృష్టంగా ఉండాల. అట్లాంటిది ఆమె మన మధ్యలోకి వచ్చేసింది. ఆమెకు ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు నిండు నూరేండ్లు సౌభాగ్యతగా ఉండాలని మా అయ్యప్ప స్వాముల బృందం తరపున గురుస్వామిగా నేను ఆ మహాదేవదేవుణ్ణి వేడుకుంటున్నాను. అలాగే చాలా ఏండ్ల కోరిక అనమాట, మన దేవాలయానికి ఒక డైనింగ్ హాల్ లేదు స్వామి. స్వామి దయచేసి ఎవరు మాట్లాడు. మన దేవాలయానికి ఒక డైనింగ్ హాల్ లేదు. మన ఈ గుడికి ఆనుకుని చాలా గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్ కోరుకున్నాము. మా గత ఏడాది కూడా అన్నాము, 10 సంవత్సరాల నుంచి మనం అందరితోనూ విన్నవించుకున్నాం, మా కోరిక ఫలించలేదు. ఖచ్చితంగా అవుతుంది ఈ సంవత్సరం అని మేము అనుకుంటున్నాము, అనుకున్నాం కూడా. కాబట్టి మన గుడి వెనకనే బిల్డింగ్ ఉంది స్వామి, దాని పక్కన ప్లేస్ అంతా మాకు వాగ్దానం చేస్తే అంతకన్నా మాకు కావాల్సింది ఏదైనా ఒక కోట్లు ఇచ్చినంత ఆనందం అవుతుంది. తర్వాత కింద పక్క మాకు ఇరుముడి కట్టుకుంటున్నాం, దాంట్లోనే భోంచేస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. కాబట్టి దయవుంచి మా మొర ఆలకించి ఆ ప్లేస్ని మీ అందరి సమక్షంలో వాళ్ళు వాగ్దానం చేస్తే అంతకన్నా మనకు కావాల్సిందే అవసరం లేదు. ఇంతటి మంచి ప్లేస్ మన పెనుగొండకు రావడమే మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఆ తర్వాత దాస్వామి, దీని విషయమే మన లాయర్ గారు కూడా ఒక 2 విషయాలు చెప్తారు, దయచేసి వినండి.
అయ్యప్ప స్వామి భక్తాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
దాస్వామి ఇట్లా ఇట్లా ఆయన కూడా చేస్తున్నాడు. ఇంకా జీవితకాలం ఆయన అన్నదానము చేయాలా. ఆ విధంగా మా చెల్లెమ్మ కూడా ఆ ప్లేస్ ఇచ్చేయాల్సిందిగా కోరుచున్నాం. స్వామి శరణం.
చిల్లాయన 2 నిమిషాలు మాట్లాడు.
మాట్లాడండి.
స్వామియే శరణమయ్యప్ప. మరి అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో, ఇక్కడున్న గురువుల ఆశీర్వాదంతో, పెనుగొండ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. మీ సవితమ్మ మీ పెనుగొండ అనే నినాదంతో మీరందరూ మా సవితమ్మని గెలిపించాలని స్వామిగారి ఆశీర్వాదంతో, మీరందరి ఆశీర్వాదంతో, పార్టీలకు అతీతంగా కూడా కొంతమంది పనిచేసి ఈ ఓటేసి గెలిపించినందుకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి మీరు కోరినట్లుగానే అంటే నాకు మకర జ్యోతి రామస్వామి గారు ఒక కోరిక కోరారు. గతంలో ఇక్కడ ఆర్చ్ కావాలా అన్నారు, ఆర్చ్ కావాలన్నారు. మరి ఖచ్చితంగా నేను గతంలో కూడా చెప్పాను,
మాట్లాడేది.
లక్ష. మరి ఆర్చ్కైతే నేను ప్రామిస్ చేశాను, ఇది ఏ గవర్నమెంట్కి సంబంధం కాకుండా నా సొంత నిధులతో ఆర్చ్ ఏర్పాటు చేయడానికి గత సంవత్సరమే మనం అనుకున్నాం. మరి ఫాలోఅప్ చేయకపోవడము, స్వామి వాళ్ళు అయితే అడుగుతున్నారు, మరి ఎవరినో ఒకరిని కాంట్రాక్టర్ ఒప్పించి మరి ఈ 1,00,000 రూపాయలు నేను అందజేయడానికి నేను సిద్ధంగా.
కాదు, ఎస్టిమేషన్ వేరే ఇచ్చారు.
సరే, ఆర్చ్కు సంబంధించింది మా కుటుంబం తరఫునే చేయిస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి నిన్నటి రోజు నాతో అన్నారు స్వామి వాళ్ళు పిలిచేకి వచ్చినప్పుడు నన్ను అక్కడ ప్లేస్ ఉంది అని చెప్పారు.
ఆర్చ్కి సంబంధించి
అంటే మేము ఈ నిర్ణయం తీసుకోకముందే అక్కడ పిఆర్ ఆఫీస్ ఒకటి ఉంది, దాన్ని లేడీస్ హాస్టల్గా మార్చాలి, లేడీస్ గర్ల్స్ హాస్టల్గా, బీసీ బాలికల హాస్టల్గా మార్చాలని ఆల్రెడీ ప్రపోజల్స్ పంపించారు. నేను డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పాను, ఆ స్థలం ఎవరి పేరులో ఉంది, ఏంటి ఏం కథ అనేది చూసి అధికారులతో పరిశీలించి సాధ్యమైనంత వరకు మన అయ్యప్ప స్వామి ట్రస్ట్కే అందేలా కూడా ప్రయత్నం చేస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి డైనింగ్ హాల్ అడిగారు. డైనింగ్ హాల్కి ఇదైతే రైట్ ప్లేస్,
ఫ్రంట్ వద్దు, ఫ్రంట్ ఏమవుతుందంటే మనకి ఏదైనా ఫంక్షన్స్ బ్యాక్ సైడ్.
ఆ ప్లేస్ కింద పరిశీలిస్తాము. ఖచ్చితంగా నా పరిధిలో ఏమున్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నానన్న విషయం కూడా తెలియజేస్తాను.